ఓం శ్రీ విజయదుర్గాదేవి అయి నమః. ఈరోజైతే నేను panchamrutam చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. సత్యనారాయణ స్వామి వ్రతాలలో చాలా ఎక్కువగా చేసుకుంటుంటారు. panchamrutamu అంటే ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు, చాలా ఇష్టంగా అయితే తింటారు. నేనైతే ఇందులోకి మనం మెయిన్గా వేసేది ఐదే ఐదు వస్తువులు. ఇంకా ఫ్రూట్స్ మనకు యాపిల్ కానీ, చాలామంది దానిమ్మకాయలు కానీ ఇవన్నీ వలిచి వేసుకుంటుంటారు. నేనైతే మెయిన్గా ఏ విధంగా చేస్తారో స్వామి వాళ్ళు అదే విధంగా నేను చేపించి చూపిస్తున్నాను అనమాట. పచ్చి పాలైతే ఒక కప్పు తీసుకున్నాను, అందులోకి ఆవు నెయ్యి వేసుకుంటున్నాను వన్ స్పూన్ వరకు. తరువాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు చక్కెర వేసుకున్నాను. తరువాత ఇందులోకి తేనె వేసుకుంటున్నాను వన్ స్పూను. ఇది గుట్ట తేనె అండి, చాలా అది శ్రీశైలం వెళ్ళినప్పుడు మా వారైతే తీసుకొచ్చారనమాట. ఈ తేనె చాలా టేస్టీగా ఉంటుంది, ఎన్ని రోజులైనా కూడా అసలు పాడవనే పాడవదు, చాలా బాగుంటుందన్నమాట. అందువల్ల కొంచెం కలర్ చేంజ్ అయింది. తర్వాత ఇందులోకి అరటిపండు ఇట్లా నలిపి వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత అన్నింటినీ ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. panchamrutam ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి, నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ ఎప్పుడన్నా సత్యనారాయణ స్వామి వ్రతం వెళ్ళినప్పుడు పిల్లప్పుడైతే గన చాలా ఇష్టంగా తినేదాన్ని, తీసుకొస్తే కనుక ఇంటికి. ఇప్పుడైనా సరే గుళ్ళల్లో కానీ పెడుతుంటారు కదా, మన అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ చాలా ఇష్టము నాకు తినాలంటే. చాలా బాగుంటుంది కూడా, కమ్మగా చాలా బాగుంటుంది. నేనైతే అమ్మవారికి నైవేద్యం అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడే అమ్మవారి దగ్గర పెట్టేసేసి పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే సమర్పణ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఈ వీడియోను. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ అయితే చేయండి తప్పకుండా. అందరూ ఎలా జరుపుకున్నారు విజయదశమిని? నేనైతే ఈ విధంగా జరుపుకున్నాను అన్నమాట. అందరూ ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.